హాయ్ ఫ్రెండ్స్, రాయలసీమ స్టైల్లో బొరుగులు ఉగ్గాని ఎలా చేద్దామో చూద్దామా. ముందుగా అయితే ఇట్లా వాటర్లో బొరుగులన్నీ నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఒక పది నిమిషాలు. ఇది పక్కన పెట్టేసుకొని ఇలా ముందుగా ప్యాన్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయినప్పుడు ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్ ఒక టూ మినిట్స్. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఆనియన్స్ ఒక టూ మినిట్స్ మంచిగా గోల్డెన్ ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత ఫ్రెండ్స్ ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అనమాట. మీకు తగినంత, మీకు రుచికి తగినంత వేసుకోండి ఫ్రెండ్స్, నాకు ఎంత సరిపోతుంది. ఒక టూ మినిట్స్ మంచిగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్ దాన్ని. ఇప్పుడు ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటోస్, చిన్న చిన్న ముక్కలు టమోటోస్, కొత్తిమీర, కొద్దిగా పసుపు, ఒక చిటికెడు వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఫ్రై చేయాలి. ఇలా ఒక పది నిమిషాలు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఫ్రై అయిందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా మంచిగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా నానబెట్టి నీళ్ళ నుంచి తీసుకున్న బొరుగులు వేసుకోవాలి ఫ్రెండ్స్. బొరుగులు, కొద్దిగా పప్పుల పొడి అనమాట. పప్పుల పొడి మిక్సీకి వేసి పెట్టుకుని కొద్దిగా పప్పుల పొడి వేసుకోవాలి, ఒక మూడు టేబుల్ స్పూన్లు. మీకు రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మొత్తం అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు స్టవ్లో పెట్టుకొని కొద్దిగా వేడి చేసుకొని తినేటప్పుడు కొద్దిగా లెమన్ పిండుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. రాయలసీమ స్టైల్ ఉగ్గాని రెడీ.